Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందర ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎందుకంటే మా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారండి. చాలా మంచిగా రెస్పాన్స్ వస్తున్నది. మాకు మంచిగా కాల్స్ కూడా వస్తున్నాయి, విజిట్స్ కూడా మంచిగా అవుతున్నాయండి. అండ్ హౌసెస్ కూడా క్లోజ్ అవుతున్నాయండి, చాలా మంచిగా క్లోజ్ అవుతున్నాయి. సో అంటే చాలా బాగా ఆదరిస్తున్నారండి. ఎందుకంటే నేను ఇంత రెస్పాన్స్ అయితే నేను అనుకోలేదు. చాలా బాగా వస్తున్నాయి. మా ఎయిమ్ ఏంటంటే అండి, సో మంచి హౌసెస్ చూపించాలండి. సో మంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి, మంచి లీగల్ ఒపీనియన్ ఉండేవి, సో చాలా బాగుండేవి చూపించాలి. సో అందుకనే మా రియల్ ఎస్టేట్, మా Telugu life notebook ఛానల్ తరఫున సో మంచి హౌసెస్ అనేది మీకు చూపిస్తున్నామండి. సో మీ బడ్జెట్ని బట్టి, సో ఎందుకంటే హౌసెస్ అనేది చాలా ఎక్కువ బడ్జెట్ అండి. సో మీకు ఈ హౌస్ కాకపోయినా అంటే వేరే హౌసెస్ కూడా మేము చూపిస్తామండి. అంటే ఎందుకంటే హౌస్ అనేది లైఫ్లో ఒకసారి కొంటారు కాబట్టి సో మంచి హౌసెస్ తీసుకోవాలని మేము మ్యాక్సిమం మాకేంటంటే నెల్లూరులో చాలా హౌసెస్ అన్ని తెలుసుండే. ఎందుకంటే మాకు ఇదే పని, ఇదే వర్క్ కాబట్టి మేము హౌసెస్ అన్ని చూస్తూ ఉంటాము. సో అందుకని మీ బడ్జెట్ని బట్టి ఏ ఏరియాలో ఎంత హౌసెస్ ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి మాకు డీటెయిల్స్ ఉన్నాయండి. సో అందుకని మేము మీ బడ్జెట్ని బట్టి మీకు ఏ రిక్వైర్మెంట్ బట్టి మీకు హౌసెస్ అనేది చూపిస్తామండి. అండ్ మంచి లీగల్ ఒపీనియన్ ఉండేవి కూడా చూపిస్తాము, లీగల్ ఒపీనియన్ ఉండేవి చూపిస్తామండి. అండ్ మేము ఏంటంటే హౌస్ లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఈ హౌస్ చూడండి, మీకు చూస్తే హౌస్ అనేది మీకు అర్థమవుతుంది. ఇంటీరియర్ మాత్రం చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు మెటీరియల్ విషయంలో. మీకు ఇంటీరియర్ డిజైన్ కానీ చూస్తే సో చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, మనకి మీరు చాలా హౌసెస్ చూస్తుంటారు, బట్ ఇటువంటి టైప్ ఇంటీరియర్ మీరు ఎక్కడ కూడా చూసుంటారండి. ఎందుకంటే సో మనకేంటంటే కొందరు ఏంటంటే ఇంటీరియర్ డిజైన్ కన్స్ట్రక్షన్లో కొంచెం ఏంటంటే కాంప్రమైజ్ కారు. ఎందుకంటే మనకి మంచి హౌసెస్ కడుతున్నాము, సో ప్రైస్ కూడా అదే విధంగా పెడతారండి. సో ఎందుకంటే క్వాలిటీ విషయంలో వాళ్ళు పెట్టినప్పుడు ప్రైస్ కూడా అలా ఉంటుంది. చాలా బాగా చేస్తున్నారండి హౌస్. మీరు ఇది కానీ చూసుకుంటే మనకి ఇది ప్లేస్ వచ్చి మనకి గుడిపల్లిపాడు దగ్గర వస్తుందండి. సో నెల్లూరు గుడిపల్లిపాడు దగ్గర అయితే వస్తుంది. అండ్ ఇది మొత్తం మనకి 30కి 60 అండి. సో 25 అంకణాలండి కన్స్ట్రక్షన్. మనకి ఇది కానీ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ అండి. సో మీరు చూస్తున్నది ఇది మనకి కిచెన్ అండి. సో మనకి చాలా బాగా నీట్గా చేస్తున్నారండి. సో నేనేంటంటే ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, మీకు వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో వీళ్ళ కన్స్ట్రక్షన్, వీళ్ళ క్వాలిటీ మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనేది. అండ్ మనకి ఈ హౌస్ కానీ చూసుకుంటే మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు గుడిపల్లిపాడులో మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మనకి ఒక ఈ హౌస్ నుంచి లైక్ 1.5 కిలోమీటర్స్లో మనకి నరుకూరు దగ్గర అండి. నరుకూరు నుంచి ఒక 1.5 కిలోమీటర్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. నిజంగా నెల్లూరులో చాలా బాగా చేస్తున్నారండి. సో నెల్లూరులో కల్లా అయితే నేను చూశాను హౌస్ టెంపుల్ మాత్రం. సో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. మనకేంటంటే ఈ హౌస్కి దగ్గరేనండి.
చాలా బాగుంటుంది. అండ్ ఎందుకంటే ఇప్పుడు రాను రాను ఏంటంటే మనకి అటు సైడే డెవలప్ అవుతా ఉందండి. సో ఒకటి మనకి ధనలక్ష్మీపురం, రెండో సైడ్ ఇటు మనకి ఫోర్త్ మైలు, ఇటు గుడిపల్లిపాడు దగ్గర అయితే కన్స్ట్రక్షన్ అయితే అంటే ఎక్కువ అనేది డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. సో మనకేంటంటే ఫ్యూచర్లో మనకి ఇటు సైడ్ మొత్తం ఎందుకంటే బాగా డెవలప్ అవుతుంది. మనకి మళ్ళీ అప్పుడు ఏంటంటే మనకి ఇంకా రేట్స్ అనేది ఎక్కువ ఉంటాయండి. అండ్ మనకి ఏంటంటే జనవరి నుంచి కూడా అంటే మనకి రేట్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయండి. సో దానివల్ల ఏంటంటే మనకి ఒక జనవరి నుంచి అయితే కొంచెం ప్రైజెస్ అనేది హైగా ఉంటాయి. అండ్ ఈ హౌస్ చూడండి, మనకి చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఇది 2 BHK అండి. మనకి 2 బెడ్రూమ్స్ వచ్చి మనకి పక్క పక్కన వస్తాయండి. సో మీరు హాల్ కూడా అబ్జర్వ్ చేయండి. సో ప్రతి ఒక్కటి నుండి మన క్లాక్ నుంచి ఇంటీరియర్ డిజైన్ నుంచి ప్రతి ఒక్కటి అండి, ఆర్ట్స్ కూడా చాలా బాగా డిజైన్ చేస్తున్నారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. పైన చూడండి, మనకి ఇక్కడ టీవీ కబోర్డ్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. అండ్ మొత్తం చాలా నీట్గా వచ్చిందండి హౌస్. అండ్ ఈ హౌస్ అండి లాస్ట్ ప్రైస్ డీటెయిల్స్ కానీ అయితే మనకి ప్రైస్ వచ్చి మనకి 75 lakhs చెప్తున్నారండి. సో నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే మనకి నెగోషియబుల్ అనేది చేస్తారండి. సో మీరు హౌస్ చూడండి, మనకి ఇంటీరియర్ డిజైన్ అబ్జర్వ్ చేయండి అండ్ క్వాలిటీ చూడండి, కన్స్ట్రక్షన్ కూడా చూడండి. సో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఇంటీరియర్ డిజైన్ వర్క్ కూడా మంచిగా చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, మనకి కబోర్డ్స్ కానీ నీట్గా ప్రతి ఒక్కటి అండి చాలా నీట్గా చేస్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కానీ ఆ హౌసెస్ కానీ చూస్తూ ఉంటే మీ బడ్జెట్లో అండి, మీ రిక్వైర్మెంట్ని బట్టి మేము హౌసెస్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. సో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము, ఎందుకంటే హౌస్ అనేది లైఫ్లో ఒకసారి కొంటాము. సో అది మీ చాయిస్ అండి. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మేము హౌసెస్ అనేది చూపిస్తామండి. సో మా నెంబర్స్ వచ్చి 9492327085. ఈ నెంబర్ కనుక కాల్ చేస్తే మీకు హౌసెస్ అనేది చూపిస్తామండి. Thank you, thank you friends.